एक और चंद्र बाबू जी एडमिनिस्ट्रेटिवली फाइनेंशियली और डेवलपमेंट के रोड मैप की दृष्टि से आंध्र को दीन दुनी रात चौगुनी स्पीड से सेट करते जा रहे हैं और दूसरी ओर छह माह में नरेंद्र मोदी जी ने तीन लाख करोड़ से ज्यादा का इन्वेस्टमेंट और मदद అటు పరిపాలన దక్షత అదే విధంగా ఆర్థిక పరంగా కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉన్నారు వారు రేయిం బవుళ్ళు కూడా ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి అనేటువంటి అంశం మీద వారు దృష్టి కేంద్రీకరించడం జరిగింది రెండవ వైపు చూసినట్లయితే దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఈ ఆరు నెలల కాలంలోనే అధికారంలోకి వచ్చి ఆరు నెలలే అయింది కానీ దగ్గర దగ్గర మూడు లక్షల రూ కోట్ల మేరకు ఆంధ్ర రాష్ట్రానికి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందించారనేటువంటి విషయం గమనించాలి